బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. పైరసీకి పాల్పడిన కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించినా ఫలితం లేకుండా పోయింది. ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసి ఐబొమ్మతో పాటు బంపన్ టీవీ సైట్లను కూడా క్లోజ్ చేసిన సినిమా పైరసీ ఆగడం లేదు. ఆగింది ఐబొమ్మే తప్ప పైరసీ కాదని తాజాగా తేలింది. శుక్రవారం విడుదలైన సినిమాలన్నీ ఒకే రోజులో పైరసీ సైట్లలో ప్రత్యక్షం కావడమే దీనికి నిదర్శనం. ఐబొమ్మ కన్నా ముందు నుంచే సినిమాలను పైరసీ చేస్తున్న మూవీ రూల్స్ సైట్లో తాజా సినిమాలన్నీ ప్రత్యక్షమయ్యాయి. థియేటర్లలో వీడియో కెమెరాతో రికార్డు చేసిన ఈ సైట్లో అప్లోడ్ చేసినటువంటి తెలుస్తోంది. అప్లోడ్ చేసినట్లుగా తెలుస్తుంది. తాజా సినిమాలు అల్లరి హీరోగా వచ్చినటువంటి 12A railway కాలనీతో పాటుగా సంతాన ప్రాప్తిరస్తు, రాజు వెడ్స్ రాంబాయి, ప్రేమంటే సినిమాలు మూవీ రూల్స్ సైట్లో కనిపిస్తున్నాయి. విడుదలైన ఒక్క రోజులోనే సినిమాలు పైరసీ సైట్లో ప్రత్యక్షం కావడంతో నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.